హాయ్ అండి. ఈరోజు మనము చెనక్కాయల పచ్చడి చేసుకుందాము. మేము రాయలసీమ వాళ్ళం కదండి, చెనక్కాయల పచ్చడి అంటాము. ఇక్కడైతే పల్లీల పచ్చడి అంటారు. ముందుగా పల్లీలు బాగా సిమ్లో పెట్టి వేయించుకున్నాను. చింతపండు నానబెట్టుకున్నాను. అలాగే జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి కూడా వేపుకుంటున్నాను. పల్లీలు బాగా సిమ్లో వేపుకోవాలండి, బాగా వేగాలి. అప్పుడే మనకి చేదు కానీ వాసన కానీ రాకుండా నీట్గా ఉంటుంది పచ్చడి అనేది. బాగా సిమ్లో వేపుకున్న తర్వాత ఇవి ఈ ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు కూడా వేపుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఆనియన్ కూడా సన్నగా కట్ చేసేసుకొని ఆనియన్ని కూడా వేపుకోవాలి. ఇలా అన్నీ వేపుకున్న తర్వాత మనము రోట్లో వేసి ఇది దంచుకునే విధానం చూపిస్తాను. రోలు నీట్గా తుడుచుకొని ఈ జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి వేసి దంచుకోవాలి. ఇవైనా ఫస్ట్ వేసుకొని దంచుకోవచ్చు, లేదు పల్లీలు ఫస్ట్ మెత్తగా దంచుకొని తర్వాత అయినా ఇది కలుపుకొని దంచుకోవచ్చు. ఫస్ట్ టైం దంచుకునే వాళ్ళైతే పల్లీలే ఫస్ట్ దంపుకోండి. ఫస్ట్ పల్లీల్ని దంచుకుని మెత్తగా అయిన తర్వాత స్పూన్తో 2-3 సార్లు కలిగి తిప్పుకుంటూ దంచుకునిన తర్వాత పల్లీల పౌడర్ని తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు యాడ్ చేసుకున్నా సరిపోతుంది. అలా అయినా ఇలా అయినా బాగా మెత్తగా దంచుకోవడమే ముఖ్యమండి ఈ పచ్చడికి. ఈ విధంగా మొత్తం మెత్తగా దంచుకోవాలి. ఉప్పు వేసేసుకొని దంచుకోండి. తర్వాత దంచుకున్న తర్వాత ఇలా చింతపండు, తగినంత చింతపండు వేసేసుకొని దంచుకోండి. చింతపండు కొంచెం పడుతుంది, ఎందుకంటే ఎండుమిరపకాయలు బాగా కారం ఉన్నాయి. బాగా కారం ఉన్నవి తీసుకున్నాను కాబట్టి చింతపండు కొంచెం ఎక్కువ పడుతుంది. మీరు మీడియం కారం ఉండేవి తీసుకున్నారంటే కొంచెం తక్కువ పడుతుంది. ఇందులో నేను టమాటో వేయను. పచ్చిమిర్చి వేసి చెనక్కాయల పచ్చడి చేసుకుంటేనే టమాటా అవసరం అవుతుంది, దీనికి అవసరం లేదు. ఇలా దంచుకున్న తర్వాత ఇలా లాస్ట్లో ఆనియన్ని కూడా వేసేసుకొని దంచుకోవాలి. ఈ ఆనియన్ మనం దంచుకోవాలంటే దంచుకోవచ్చు, లేదు ఈ పచ్చడిని ఇలాగే తీసేసుకొని ఆనియన్ని కలుపుకొనైనా సరే మనం చేసుకోవచ్చు. ఎలా అయితే ఏమి మన చెనక్కాయల పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thanks for watching. Bye bye. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.